కిడ్నీలో సమస్యలు ఉంటే ఈ లక్షణాలు కనిపిస్తాయి. కిడ్నీలు చేసే ప్రధాన పనుల్లో ఒకటి ఏంటంటే రక్తంలోని ఉప్పుని, నీటిని బయటికి పంపిస్తుంది. శరీరంలో సోడియం, నీటిని తీయకపోతే పాదాల్లో వాపు కనిపిస్తుంది. రక్తంలో వ్యర్థాలు బయటకు పోనప్పుడు కాళ్లపై దురద వస్తుంది. రాత్రిపూట అకస్మాత్తుగా కాళ్లల్లో తిమ్మిరి వస్తుంది. అదే పనిగా కదలకుండా కూర్చుంటే పాదాలలో తిమ్మిరి వస్తుంది. కిడ్నీలు బాగా చెడిపోయే వరకు లక్షణాలు కనిపించవు. శరీరంలో ద్రవం పేరుకుపోయినప్పుడు వివిధ సంకేతాలు బయటపడవచ్చు. దృష్టి కేంద్రీకరించడంలో ఇబ్బంది వస్తే బలహీనత, రక్తహీనత కారణంగా వస్తుంది.